Artificial intelligence startup company Perplexity ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన open source web browser Google క్రోమ్ను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపింది. aravind srinivas నేతృత్వంలోని ఈ కంపెనీ గూగుల్కి మొత్తం 34.5 బిలియన్ డాలర్లు అంటే సుమారు 3.02 లక్షల కోట్లు ఆఫర్ చేసినట్లు సమాచారం. ఇది పర్ప్లెక్సిటీ కంపెనీ మొత్తం విలువ కంటే ఎక్కువ కావడం కూడా గమనార్హం. బ్రౌజర్ విషయంలో గూగుల్ క్రోమ్ గుత్తాధిపత్యం కొనసాగుతోంది. దీన్ని విక్రయించాలని అమెరికా ప్రభుత్వం నుంచి ఓవైపు భారీ స్థాయిలో ఒత్తిడి వస్తుంది. ఈ నేపథ్యంలో పర్ప్లెక్సిటీ నుంచి ఈ బంపర్ ఆఫర్ రావడం గమనార్హం. బ్లూంబర్గ్ కథనం ప్రకారం ఈ డీల్ను పూర్తి చేసేందుకు పర్ప్లెక్సిటీ బయట పెట్టుబడిదారుల సహాయం తీసుకుంది. బహుళ పెట్టుబడిదారులు ఈ లావాదేవీలు పూర్తిగా ఫైనాన్స్ చేయడానికి అంగీకరించారని company chief business officer Dimitri పేర్కొన్నారు. కంపెనీ జూలైలో తాజాగా $100 మిలియన్ సుమారు 875 కోట్లు సమీకరించిందని, ఈ ఫండింగ్ రౌండ్లో కంపెనీ మొత్తం విలువ సుమారు 1.57 లక్షల కోట్లుగా లెక్కగట్టారు. ఈ లెక్కను చూస్తే కంపెనీ విలువ కంటే గూగుల్ క్రోమ్కు ఆఫర్ చేసిన మొత్తం విలువ దాదాపు డబుల్ అనే చెప్పుకోవాలి. గూగుల్ క్రోమ్ను విక్రయించాలన్న ప్రణాళికపై ఇప్పటికీ స్పష్టత లేదు. బ్రౌజర్ విషయంలో గూగుల్ తన గుత్తాధిపత్యాన్ని నిలబెట్టుకునేందుకు యత్నించిందని వచ్చిన ఆరోపణలు వాస్తవమేనని కొలంబియా డిస్ట్రిక్ట్ కోర్టు తేల్చింది. శాంసంగ్, యాపిల్ సహా బడా కంపెనీలతో గూగుల్ ఒప్పందాలు చేసుకుందని, ఆ తర్వాత ఆయా డివైజుల్లో గూగుల్ సెర్చ్ డిఫాల్ట్గా ఉండేలా వారికి చెల్లింపులు చేసిందని ఆరోపిస్తూ అమెరికా జస్టిస్ డిపార్ట్మెంట్ సహా అక్కడ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కోర్టుని ఆశ్రయించాయి. గూగుల్ విధి విధానాలు చట్టవిరుద్ధమని తమ వ్యాజ్యంలో పేర్కొన్నాయి. తాజాగా గూగుల్ క్రోమ్ను విక్రయించాల్సిందిగా సెర్చ్ డేటాను పోటీదారులకు లైసెన్స్ ఇవ్వాలని, అలాగే ఇతర ప్లాట్ఫామ్కు ప్రత్యేక ప్రమోషన్ల కోసం చెల్లింపులు ఆపాలని అమెరికా ప్రభుత్వం సూచించింది. మరోవైపు పర్ప్లెక్సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే సెర్చ్ ఇంజిన్, చాట్ జీపీటీ తరహా యాప్. ఇది కామెట్ పేరుతో బ్రౌజర్ సేవలు అందిస్తుంది. 2026 నాటికి ఈ బ్రౌజర్ 10 కోట్ల నుంచి వందల కోట్ల యూజర్లను చేరుకోవాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. దీనికోసమే స్మార్ట్ ఫోన్ తయారీదారులతో చర్చలు జరుపుతున్నట్లు సమాచారం.